విధంగా మన మధ్యలో ఉన్నటువంటి శ్రీనివాస్ బ్రదర్ లేసి ఆ.
హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మనం చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తుతులకు పాత్రుడా యేసయ్య, గొప్ప దేవ, పరిశుద్ధుడా, జీవం గల తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. నీ నామానికి మహిమకరంలో తండ్రి, ఈ సెమ్ క్రిస్మస్ జరుపుకోవడానికి కృప చూపించినావయ్యా, నా స్తోత్రాలు. నీ నామ మహిమార్థమై ప్రభా ఇక్కడ అడుగు పెట్టినాం తండ్రి, నీకే వందనాలు. ఇక్కడ శాంతి కలుగును గాక, సమాధానము కలుగును గాక, నెమ్మది కలుగును గాక, కృప విస్తరించబడును గాక, నీ ఆకాశ తూములు తెరవబడును గాక, నీ ప్రసన్నత ఇక్కడ దిగొచ్చును గాక, ప్రతి ఆటంకం తొలగిపోవును గాక. దేవా, నీ నామానికి మహిమకరంగా ప్రభా ఇక్కడ వచ్చిన ప్రతి దైవ సేవకులను మీరు దర్శించండి, మీరు దీవించండి, ఆశీర్వదించండి, గొప్ప కార్యాలు జరు ప్రభా. ఇక్కడ ఎంతమంది అయితే ప్రభా విశ్వాసులుగా ప్రభా బిడ్డలు వచ్చిండ్రారో, కుటుంబాలు కుటుంబాలుగా వచ్చిండ్రో ప్రభా, వారందరినీ గుర్తించి ప్రభా ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఆ బిడ్డలు ఆ కుటుంబాలను సుఖ సంతోషంతో వర్ధిల్లి ఫలించి అభివృద్ధి పొందేలాగున ప్రభా ఈ క్రిస్మస్ సందర్భంగా ప్రభా ఆ బిడ్డలను బ్లెస్ చేస్తున్నాం తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. దేవా, మీరు కూడా దయచేయండి. ఇప్పుడు శాలువల సన్మానంగా ప్రభా దైవ సేవకులు ప్రభా నేను చేస్తుండగా ప్రభా నీ కృప నీ సమాధాన సన్నిధితో అందరిని నింపి పరిశుద్ధపరిచి నీ నామానికి మహిమ తెచ్చుకోమని నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.